నమస్తే, welcome to KTV. నేను మీ ఉమా. నందమూరి మోక్షజ్ఞ తెరంగేట్రం చేసేందుకు రెడీ అయ్యారు. ప్రశాంత్ వర్మ దర్శకత్వం చేసే మూవీతో ఆయన సినీ ఇండస్ట్రీలోకి వచ్చేస్తున్నారు. అయితే ఈ సినిమా బడ్జెట్ ఎంత ఉండనుందో తాజాగా సమాచారం బయటకు వచ్చింది. మోక్షజ్ఞ ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో రానున్న ఈ చిత్రం సుమారు 100 కోట్ల బడ్జెట్తో రూపొందుతుందని అంచనాలు ఉన్నాయి. ఇది ఆశ్చర్యపరిచేలా ఉంది. గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ తనయుడు నందమూరి మోక్షజ్ఞ తేజ తెరంగేట్ర మూవీ ఖరారైంది. హనుమాన్ చిత్రంతో పాన్ ఇండియా రేంజ్లో హిట్ కొట్టిన ప్రశాంత్ వర్మతో తన తొలి చిత్రాన్ని మోక్షజ్ఞ చేయనున్నారు. ఈ చిత్రంపై అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. దీంతో మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న నందమూరి అభిమానుల ఆకాంక్ష తీరనుంది. అయితే మోక్షజ్ఞ తొలి సినిమా బడ్జెట్ భారీగా ఉండనుందని తాజాగా సమాచారం బయటికి వచ్చింది. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ లో రెండో చిత్రంగా మోక్షజ్ఞ మూవీ ఉండనుంది. దీంతో అతన్ని సూపర్ హీరోగా ప్రశాంత్ వర్మ చూపించనున్నారు. హనుమాన్ తర్వాత ఈ సినిమాటిక్ యూనివర్స్ లో రానున్న చిత్రం ఇదే. ఈ చిత్రంలో గ్రాఫిక్స్ కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మోక్షజ్ఞ ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో రానున్న ఈ చిత్రం సుమారు 100 కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందుతుందని అంచనాలు ఉన్నాయి. బాలయ్య వారసుడు ఎంట్రీ ఇస్తుండటంతో ఫుల్ క్రేజ్ ఉంటుంది. ప్రశాంత్ వర్మ సిద్ధం చేసిన సబ్జెక్టుపై నమ్మకం ఉండటంతో ఈ మూవీకి ఈ స్థాయిలో ఖర్చు చేసేందుకు నిర్మాతలు సిద్ధమయ్యారని ఇండస్ట్రీ వర్గాల టాక్. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ కూడా మొదలు కానుంది. ఈ చిత్రాన్ని ఎస్ఎల్వి సినిమాస్ పతాకంపై సుధాకర్ చెరుకూరి నిర్మించనున్నారు. లెజెండ్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై బాలకృష్ణ కూతురు నందమూరి తేజస్విని సమర్పించనున్నారు. నందమూరి మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 6న ఈ చిత్రంపై అధికారిక ప్రకటన వచ్చింది. సింబా వచ్చేస్తున్నారంటూ ప్రశాంత్ వర్మ ఓ పోస్టర్ తీసుకొచ్చారు. ఈ చిత్రంలో నటించే నటీనటులు, టెక్నీషియన్ల వివరాలను మూవీ టీం త్వరలో వెల్లడించే అవకాశం ఉంది. తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన హనుమాన్ సినిమా ఈ ఏడాది జనవరిలో వచ్చి పాన్ ఇండియా రేంజ్లో అద్భుతమైన హిట్ అయింది. 40 కోట్ల రూపాయల బడ్జెట్ లోపు తెరకెక్కించిన ఈ చిత్రం సుమారు 350 కోట్ల కలెక్షన్లు రాబట్టి బ్లాక్ బ్లస్టర్ అయింది. ఈ మూవీకి సీక్వెల్ గా జై హనుమాన్ ఉంటుందని ఇప్పటికే ప్రకటించారు. స్క్రిప్ట్ పనులు కూడా మొదలుపెట్టినట్టు గతంలో ప్రశాంత్ వెల్లడించారు. అయితే జై హనుమాన్ కంటే ముందే బాలీవుడ్ స్టార్ హీరో రణ్వీర్ సింగ్ తో ఓ మూవీ చేసేందుకు ప్రశాంత్ రెడీ అయ్యారు. అయితే అభిప్రాయ భేదాల వల్ల ప్రాజెక్ట్ ఆరంభంలోనే ఆగిపోయింది. దీంతో మోక్షజ్ఞ మూవీనే ప్రశాంత్ వర్మ ముందుగా చేసేందుకు నిర్ణయించుకున్నారు. ప్రస్తుతం ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు. అంతా రెడీ అయ్యాక ఈ చిత్రం షూటింగ్ షురూ కానుంది. ఈ మూవీ తర్వాత జై హనుమాన్ చిత్రాన్ని ప్రశాంత్ వర్మ చేసే అవకాశం ఉంది.